శ్రీమన్మహాభారతము నాలుగు వందల నలభై రెండవ రోజు ఓం స్మద్గరుభ్యో నమ నారాయణం నమస్కృతరం దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ఇరవై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శ్రీకృష్ణుడు భీమసేనుడు అర్జునుడు ఆ ముగ్గురు చనిపోయినటువంటి జరాసంధుని శరీరాన్ని రాజద్వారము దగ్గర విడిచి అక్కడి నుండి వెళ్ళిపోయారు శ్రీకృష్ణుడు ఇక కారాగారములోని జరాసంధుని కారాగారములోని బంధువులందరినీ విడిచిపెట్టాడు రాజులందరూ ఇక భయానికి దూరమై శ్రీకృష్ణునికి కానుకలను ఇచ్చారు భగవంతుడు శ్రీకృష్ణుడు అక్షత శస్త్రసంపన్న జితరి సహరాజి రథమాస్థాయత దివ్యం నిర్జగామగిరివ్రజాత్ గాయపడనటువంటి భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు శస్త్రాస్త్రములను ధరించి ప్రకాశిస్తూ ఉండేటటువంటి శ్రీకృష్ణుడు ఆ శత్రువులను జయించి దివ్యమైనటువంటి రథాన్ని అధిరోహించి గిరివ్రజపురము నుండి రాజులందరితో కలిసి బయలుదేరాడు ఆ రథము పేరు సోదర్యవంతం ఇద్దరు మహారథులు ఒక్కసారే కూర్చొని యుద్ధము చేయడానికి వీలైనటువంటి రథం ఆ రథం శ్రీకృష్ణుడు సారథ్యాన్ని వహిస్తూ ఉన్నాడు ఆ రథానికి భీమసేనుడు అర్జునుడు ఆ ఇద్దరూ రథములో కూర్చున్నారు అట్లాంటి శ్రీకృష్ణుడు సారథ్యాన్ని వహిస్తూ ఉండేటటువంటి ఆ సన్నివేశాన్ని చూసి ఆ దేశవాసులంతా కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు వాయు వేగము కలిగినటువంటి దివ్యమైనటువంటి గుర్రములతో కూడి ఉంది ఆ రథం శ్రీకృష్ణుడు అందులో ఉండటం వలన అధిష్ఠిత స శుశుభే కృష్ణేన అతీవ భారత శ్రీకృష్ణుడు ఆ రథములో కూర్చొని ఉండటము వలన ఆ రథము ఇంకా ఎక్కువగా ప్రకాశిస్తూ ఉంది ఆ రథము పైన దేవనిర్మితమైనటువంటి ధ్వజం ఎగురుతూ ఉంది అట్లాంటి దివ్యమైనటువంటి రథములో శ్రీకృష్ణుడు భీముడు అర్జునుడు నగరము నుండి వెలుపలికి వెళ్ళారు అయితే ఇంద్రుని నుంచి వసువు అనేటటువంటి రాజు మొట్టమొదట ఆ రథాన్ని పొందాడు అది క్రమంగా ఆ వసువు నుండి బృహద్రథునికి బృహద్రథుని నుండి జరాసంధునికి చేరింది ఆ రథం ఇక ఆ రథము గిరివ్రజము నుండి బయటకు రాగానే అక్కడి వారంతా కూడా బ్రాహ్మణాదులందరూ కూడా శాస్త్ర ప్రకారముగా శ్రీకృష్ణ భగవానుడిని సత్కరిస్తూ ఉన్నారు కారాగృహము నుండి విడిపింపబడినటువంటి రాజులందరూ శ్రీకృష్ణ భగవానుడిని స్తోత్రము చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు నైత చిత్రం మహాబాహో త్వయి దేవకి నందనే ఓ మహాభుజుడా శ్రీకృష్ణ దేవకీ దేవిని ఆనందపరచగలిగినటువంటి మీరు ప్రత్యక్షముగా దైవమే సుమా మీరు చేసేటటువంటి ధర్మరక్షణ వలన మీరు నిజంగా ధర్మావతారులే అంటూ వారంతా కూడా శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణ అవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీవేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ